ఈరోజు దేవుని వాగ్దానం మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదిహేనవ అధ్యాయం యాభై ఏడో వచనము. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసయ్య వలన మనందరికీ జయం. ఎందుకంటే యేసయ్య సిలువలో ప్రతి ఒక్కరిని జయముతో గెలిపించెను, విజయముతో దీవించెను. మన ఓటమి ఓడిపోయెను, మనకు విజయము కలిగెను. అందుకే తండ్రి యేసయ్య వలన మనకందరికీ జయం అనుగ్రహించెను. అది దేవుడికి మహిమ కలుగునుగాక. దాన్నే స్తోత్రం అంటారు, ఇంకా హల్లెలూయా అంటారు. మనము వాక్యం చెప్పిన ప్రతిసారి, దేవుడు కార్యము చేసిన ప్రతిసారి మనకు జయము కలుగుతుంది. అందుకే మనము దేవునికి మహిమ కలుగునుగాక అనే దానికి స్తోత్రము చెప్పే కన్నా హల్లెలూయా అని అంటాము. అది దేవుణ్ణి మహిమపరచడము. చాలామందికి హల్లెలూయా అంటే తెలియదు, కాబట్టి ఈరోజు దేవుడు మీకు తెలియజేస్తున్నాడు. యేసుని తెలుసుకున్న నీవు ధన్యుడవి, ధన్యురాలివి. వాక్యానుసారము జీవిస్తున్న నీవు ప్రతి ఆశీర్వాదము నీ సొంతము. నీ ఓటమి ఓడిపోతుంది. నువ్వు అనేకమైన విషయాలు యేసయ్య నీకు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. నీ నిజ జీవితాన్ని తెలియజేస్తున్నాడు. నీ చీకటి బతుకుని వెలుగుగా మారుస్తున్నాడు. వాక్యము ప్రతి ఒక్కరిని బ్రతికిస్తుంది. వాక్యము జీవమై ఉన్నది. వాక్యము ప్రతి దేహానికి జీవమై ఉన్నది. ఈ జీవమైన వాక్యము మనము పలుకుతుండగా మన దేహము బాగుపడుతుంది, మన ఎముకలు బాగుపడతాయి, మన ఆరోగ్యము బాగుపడుతుంది. వాక్యాన్ని విని నమ్మి అంగీకరించడం వలన మన జీవితాలు బాగుపడుతున్నాయి. మన బ్రతుకు మారిపోతుంది, మన మాటల విధానము మారిపోతుంది. మనం ఆశీర్వాదాలతో జీవిస్తాము, ఆరోగ్యంగా దీవించబడతాము. మన ఆశీర్వాదాన్ని మనము తెలుసుకుంటాము దేవుని అంగీకరించడం వలన, యేసయ్యని నమ్మడం వలన. యేసయ్య ప్రతి ఒక్కరికి మేలు చేయును, ప్రతి ఒక్కరిని దీవించును, అభివృద్ధిపరచును, విరిగి నలిగిన హృదయాలని బాగుపరచును, ఒంటరి బ్రతుకులని బాగుపరచును, బాలేని దాన్ని బాగుపరచును, ప్రతి జీవితాన్ని కట్టును, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించును, ప్రతి ఒక్కరి పనిలో విజయం కలగజేయును. అదే యేసయ్యను అనుగ్రహించిన తండ్రికే మహిమ కలుగునుగాక. మన ప్రభువైన యేసుక్రీస్తు మూలమున మనకు జయం అనుగ్రహించుచున్న దేవునికే స్తోత్రము. మనకు ప్రతి విషయంలో యేసయ్య శిలువ రక్తం ద్వారా, యేసయ్య నామం వలన, యేసయ్య రక్తం వలన, ఆయన దెబ్బల వలన మనకు ప్రతి విషయంలో జయము. ఆయన నామంలో మనం ఏది అడిగినా దేవుడు మనకు అనుగ్రహించును, అది జయమే. ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత, అది జయమే. ఆయన వాక్యమిని మన బ్రతుకులు మార్చుకోవడం, అది మనకు జయమే.
అంతేకాదు, మనము మారి ఇతరులని మార్చడానికి, ఇతరులని బాగుపరచడానికి, మనకు జరిగిన అద్భుతము ఇతరి జీవితంలో జరిగించడానికి దేవుడు మనని వాడుకుంటున్నాడు. అది మనకు జయమే. కుటుంబంలో అందరూ ఐక్యత కలిగి ఉండడమే ఆశీర్వాదం. ఏ ఒక్కరూ సరిలేకపోయినా ఆ కుటుంబము దుఃఖంలో, బాధలో ఉంటుంది. దేవుడు ఆ ఒక్కరిని మార్చడానికే, ఆ ఒక్కరిని పట్టుకోవడానికే దేవుడు వచ్చి అనేక జీవితాలని బాగుపరిచి ప్రతి కుటుంబంలో సంతోషాన్ని కలగజేస్తాడు. కుటుంబంలో ఒక్కరు మారితే కుటుంబం అంతా సంతోషము. ఏసయ్య ఒక్కడు చాలు ఈ లోకాన్ని రక్షించడానికి. మన కుటుంబంలో మనం ఒక్కరము చాలు మన కుటుంబాన్ని రక్షణలోనికి, ఆశీర్వాదంలోనికి, జయంలోనికి నడిపించడానికి. ఏసైకి ఒక్కరు చాలు అనేకులని బాగుపరచడానికి. ఏసయ్య ఒక్కడు చాలు మన జీవితాలని వెలిగించడానికి. అందుకే ఏసయ్య మనకు జయం అనుగ్రహిస్తున్నాడు. హల్లెలూయా అంటే అందరూ హేళన చేస్తున్నారా? అది దేవునికి మహిమ కలగడానికి, మనకు జయం అనుగ్రహించడానికే దేవుడు హల్లెలూయా అని తెలియజేస్తున్నాడు. హల్లెలూయా అంటే దేవునికి స్తోత్రం, వందనాలు. ఇంత గొప్ప యేసయ్యని మనకు అనుగ్రహించినందుకు మనము కృతజ్ఞత చెప్పడమే హల్లెలూయా. హల్లెలూయా. ప్రార్థన. తండ్రి, యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డని దీవించు. అయ్యా, నువ్వు మా అందరి కోసము యేసయ్యని అనుగ్రహించినందుకు వందనములు. మా అందరికీ జయము కలుగజేసిన తండ్రి నీకు స్తోత్రము. మా జీవితాలని బాగుపరచడానికి, మా అనారోగ్యాలను ఆరోగ్యంగా మార్చడానికి, మాకు ప్రతి విషయంలో జయం కలగడానికి, మా బాధలన్నీ పోయి సంతోషంగా ఉండడానికి మాకు యేసయ్యని అనుగ్రహించిన తండ్రి నీకే వందనములు చెల్లించుకుంటూ సర్వోన్నతుడైన సర్వశక్తిగల యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి ప్రతిరోజు మనము వందనాలు చెప్దాం, స్తోత్రం చెప్దాం, హల్లెలూయా చెప్దాం. ఎందుకంటే యేసయ్యని మనకు అనుగ్రహించి మనని అన్ని విషయంలో దీవించినందుకు. హల్లెలూయా, ఆమేన్.